2025 జనవరి నెల 1వ తారీఖు దగ్గర నుంచి 30వ తారీఖు వరకు కర్కాటక రాశి ఫలితాలు. కర్కటస్య నిశాకర. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. ఈ రాశి చాలా విశేషమైంది. ఈ రాశి వాళ్ళకి కుజుడు వక్రించి కర్కాటకంలో ఉన్నాడు. దానివల్ల అనారోగ్యాలు, దెబ్బలు తగలటాలు, ఇట్లాంటి సమస్యలు, శని వల్ల కుజుడు వల్ల చాలా నష్టాలు, కష్టాలు. అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు. ఇంట్లో ఉంటే కూడా కిందపడి ఏదో విరిగి ఆపరేషన్ జరగడానికి కూడా అవకాశం కనబడుతుంది. కాబట్టి అక్కడ దాకా తెచ్చుకోకుండా జాగ్రత్త పడటం మంచిది. ఈ రాశి వాళ్ళకి రవి బుధులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. బుధాదిత్య యోగం అంటారు. ఈ యోగం చాలా మంచిది. గురువు ఏకాదశిలో ఉన్నాడు. ఈ రాశి వాళ్ళకి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి చదువు కానీ, విద్య కానీ, ఉద్యోగం కానీ, విదేశయానం కానీ, కొత్త వ్యాపారాలు కానీ, సిఏ కానీ, మరి ఎంబీఏ కానీ చదివే వాళ్ళకి మంచి ర్యాంకులో ఉత్తీర్ణత పాస్ అవ్వటం, మంచి ఉద్యోగం రావటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి వాళ్ళకి కుజుడు శని పూర్తిగా విరుద్ధంగా, శుక్రుడు శని, కుజుడు రాహువు ఈ గ్రహాలు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. 4 గ్రహాలు బాగాలేవు. ఆ 4 గ్రహాలు బాగుండకపోవటమే కాకుండా మీరు పుట్టిన జన్మ నక్షత్రం, జన్మ లగ్నరీత్యా కూడా మీ జాతకం చూపించుకోండి. ఈ టైము చాలా మంచి సమయం, చాలా మంచి జరగబోయేటువంటి టైము. ఈ శని కూడా ఏప్రిల్ నెల వచ్చేప్పటికల్లా మీన రాశి రాబోతున్నాడు. లక్ష్మీ స్థానంలో ఉంటాడు. మీరు బాగుండాలంటే ముందు మీ జాతక రీత్యా చూపించుకోండి. అన్ని విధాలా మంచి జరుగుతుంది. ఏమండి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అంటే మీకు హస్తసాముద్రిక ద్వారా కూడా జాతకం చెప్పడం జరుగుతుంది. మీకు ఏదైనా దోషాలుంటే దాని పరిహారాలు కూడా మా దగ్గర చేయించబడుతుంది. కింద నెంబర్ ద్వారా ఫోన్ చేసి మీ అవసరాలు ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అయితే ఈ జాతకానికి చాలా మంచి సమయం వచ్చింది. గురువు, రవి బుధులు, కేతువు ఈ 4 గ్రహాలు చాలా మంచిగా ఉన్నాయి. కాబట్టి చెడుగా ఉన్న గ్రహాలు కూడా 4 ఉన్నాయి. కుజుడు, శని, శుక్రుడు, రాహువు 4 గ్రహాలు చెడుగా ఉన్నాయి. 4 గ్రహాలు విపరీతమైన మేలు చేసేట్టుగా ఉన్నాయి. అట్లాగే కుజశనులు కూడా పూర్తిగా కష్టపడేటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు చెరిసగం కష్ట సుఖాలు ఉన్నాయి. కష్ట సుఖములు కావడి కుండలు ఉన్నారు.
ఒక బిందె భుజాన పెట్టుకురావడం చాలా కష్టం కదా. కావిడిలో 2 బిందెలు వేసుకొని బ్యాలెన్స్ మీద వస్తారు. అట్లాగే జాతకరీత్యా బ్యాలెన్స్ ద్వారా మీ జాతకాన్ని బాగు చేసుకుంటానికి చాలా మంచి అవకాశం కనబడుతుంది. దీన్ని ఉపయోగించుకోండి. తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే బియ్యపు రవ్వ పంచదార కలిపి మట్టి నేలల దగ్గర, పుట్టల దగ్గర వేయండి. కొంత సమస్యలు పోతాయి. మీ డబ్బులు ఎవరికి ఇవ్వద్దు. ఎవరికైనా అప్పిస్తే తిరిగి రావు. ఎవరిని నమ్మొద్దు. సంపాదించే సంగతి కంటే పోగొట్టుకునే పరిస్థితులు, అనారోగ్యాల వల్ల ఇబ్బందులు పడే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎవరికి డబ్బులు ఇవ్వటం కానీ చేయొద్దు. ఎవరికి హామీలు ఉండొద్దు. తర్వాత మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా శుభం జరుగుతుంది. మంచి గ్రహాలు బాగుండటం చేత రవిబుధులు శుభగ్రహాలు, అట్లాగే గురువు ఏకాదశిలో శుభగ్రహం. మంచి జరిగే టైములో చెడు కూడా ఉంది కాబట్టి దీన్ని బాగు చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మరి ఈ పంచాంగంలో ఉన్నది ఏమిటంటే, ముందు పాపగ్రహాల యొక్క బలం ఎక్కువగా ఉంది, శుభగ్రహాల బలం తక్కువగా ఉంది. అందువల్ల చెడు ఎక్కువగా పెరుగుతుంది, మంచి అనేది చాలా తక్కువ. రాజ్య పరిపాలనకు వచ్చేప్పటికల్లా రాజుల బలం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేటువంటి లక్షణాలు ఉంటాయి. తర్వాత 2024, 2025, 2026 ఈ 3 సంవత్సరాలు కూడా పూర్తిగా అంటే ఈ నవగ్రహాలు పాపగ్రహాలు శుభగ్రహాలు రెండు ఉంటాయి. పాపగ్రహాల బలం ఎక్కువగా ఉంటేనేమో ఎక్కువ చెడు జరుగుతుంది, శుభగ్రహాల బలం ఎక్కువగా ఉంటే ఎక్కువ మంచి జరుగుతుంది. ఇప్పుడు పరిస్థితుల్లో మనకేం కనబడుతుంది అంటే చెడు బాగా ఎక్కువగా కనపడుతుంది. చెడు వల్లే మనం ఇబ్బందులు పడేటువంటి లక్షణాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి 2024 మనం చూసాం, చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు, తర్వాత రకరకాలైన ఉపద్రవాలు వచ్చినాయి. 25 కూడా అట్లాగే ఉపద్రవాలు, కష్టాలు, రాజుల వల్ల ఇబ్బందులు, పరిపాలకుల వల్ల బాధలు, ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. 25 కాదు 2026 కూడా అట్లాగే కనపడుతుంది. ఈ 3 సంవత్సరాలు 24, 25, 26 ఈ 3 సంవత్సరాలు కూడా చాలా కష్టదాయకంగా, చాలా సమస్యలు ఎక్కువగా, చాలా ఇబ్బందులు ఎక్కువగా కనబడుతూ ఉండటం చేత ప్రజలు ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తం అంటే దానికి అర్థం ఏమిటంటే, మనం డబ్బు సంపాదిస్తున్నాం, సంపాదించే దాంట్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇప్పుడు 3 రకాల దుస్తులతో జీవితం గడపచ్చు. మరి 30 రకాల దుస్తులు కట్టుకొని రోజుకు ఒకటి చొప్పున మార్చి కట్టుకునేవాళ్ళు కూడా ఉన్నారు. మరి 7 రకాల దుస్తులు కట్టుకొని ఒక రోజు కట్టిన ఒక రోజు కట్టకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే సూర్యుడికి సంబంధించినవి, చంద్రుడు అంతా ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన గుడ్డలు కట్టేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా మనకున్నటువంటి బలం, ధనం వల్ల మనం కట్టగలుగుతాం. ఎవరు ఏదైనా ఇప్పుడున్న సంవత్సరాల్లో ఎట్లా ఉండాలి అంటే జాగ్రత్త చాలా అవసరం. జాగ్రత్త ఎట్లా ఉండాలి? ఏదో కట్టుకుంటానికి వస్త్రం, దానికి ఎంత విలువైనా పెట్టచ్చు. ఎంత విలువైన వస్త్రమే అవుతుంది. ఎంత విలువైన వస్త్రమైనా కూడా ఒంటికి బాగానే ఉపయోగంగానే ఉంటుంది. అదే నూలు వస్త్రం అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. అదే పట్టు కట్టుకోవాలనుకుంటారు, పట్టు వస్త్రం ఒంటి నుంచి జారిపోతూ ఉంటుంది, అది గొప్పగా అనుకుంటాం. అట్లాంటి భేషజాలకు పోకుండా సామాన్యమైన వస్త్రం కట్టుకోవటం, సామాన్యమైన తిండి, రాజభోగాలు చేయాలనుకోకుండా ఈ సంవత్సరం అంతా జాగ్రత్త, ఎంత జాగ్రత్త పడితే అంత ఇబ్బంది లేకుండా అందరం బ్రతకగలుగుతాం. కాబట్టి ఈ సంవత్సరం ఎంతో జాగ్రత్తగా, ఎవరితో శత్రుత్వం లేకుండా, ఎవరిని మంచివాడిని విమర్శిస్తే తలకాయ ఎంచుకొని వెళ్తారు. ఒక ఆడ మనుషులు ఉన్నారండి. ఆడవాళ్ళల్లో 4 రకాల స్త్రీలు ఉన్నారు. ఈ 4 రకాల స్త్రీలో పద్మిని జాతి స్త్రీ ఉందండి. ఆమెను ఏమన్నా ఏం మాట్లాడదు, చేపట్టుకొని లాగినా కూడా మెదలకుండా వెళ్ళిపోతుంది. ఇట్లా జరిగిందని కూడా ఎవరికి చెప్పదు. శంకిని జాతి స్త్రీ ఉంది, అది తిరగబడి కొడుతుంది. ఇటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రతి వాళ్ళలో కూడా రకాల మనుషులు ఉంటారు, రకాల స్వభావాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క గ్రహస్థితిని బట్టి ఒక్కొక్క రకం స్వభావాలు ఉంటాయి. కాబట్టి చెడుకు దూరంగా ఉంటాం, మంచికి దగ్గరగా ఉండటం. ఇది కాకుండా ప్రతి నెలలో కూడా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. పోయినసారి కూడా అట్లాగే చెప్పాను. అదే కాదు, అన్నింటినీ మంచి ఏమిటాయంటే మనం ఆహారం తింటే శరీరానికి శక్తి వస్తుంది. ఆహారం తినకపోతే శక్తి క్షీణించి నీరసం వస్తుంది. అట్లాగే భక్తి కలిగి ఉంటే పాపం నశించిపోతుంది, భక్తి కలిగి ఉంటే పుణ్యం పెరుగుతుంది. అందువల్ల శక్తి పెరుగుతుంది, శరీరంలో దృఢత్వం వస్తుంది, దైవ బలం వస్తుంది, పాపం నశించిపోతుంది. అయితే ఈ పాప పుణ్యాలు ఎట్లా ఉన్నాయంటే మనం చేసుకున్నటువంటి పాపం వల్ల, పాపగ్రహాల వల్ల ఇబ్బంది, శుభగ్రహాల వల్ల మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో ప్రతి నెల కూడా మీ జాతకం చెప్పగలిగిన వాళ్ళ దగ్గర మీ జాతకం చూపించుకుంటూ మనకు నిత్యావసర వస్తువుల్లో బియ్యం లేకపోతే తిండి తినలేం. ముందు ప్రథమమైన ఆహారం బియ్యం. బియ్యం ఉంటే అన్నం వండుకుంటాం. అన్నంలోకి పచ్చడి వేసుకుని తినచ్చు, కూర వేసుకుని తినచ్చు, రకరకాలు వేసుకుని తినచ్చు. దేంతోనైనా కడుపు నింపుకుంటాం, అచ్చగా పచ్చడితోనైనా కడుపు నింపుకుంటాం. మరి ఆహారంలో, తినే ఆహారంలో బియ్యం ఎట్లాగో మన జీవితంలో మంచి జరగటానికి ఎప్పుడు కూడా దైవబలం కావాలి. జాతకంలో చెడు ఏమన్నా ఉంటే అది పోగొట్టుకోవాలి. ఇటువంటి లక్షణాలు ముఖ్యంగా ప్రతి వ్యక్తి కూడా కావాలి. ఇది ఎంతైనా మంచిది. తర్వాత మన హిందూ మతంలో ఉండేటువంటి లక్షణం ఒక్కటే, ప్రతి వ్యక్తికి కూడా స్త్రీ పురుషులు ఒక వ్యక్తికి ఒకటే భార్య, ఒక వ్యక్తికి ఒకటే భర్త. అది తప్పితే ఇంకో మాట చెప్పలేరు. భరించేవాడు భర్త, భాగం పంచుకునేది భార్య. ధర్మాన్ని కాపాడటానికి ఉపయోగపడేది ధర్మపత్ని భార్య. ఇది మన హిందూ ధర్మంలో ఉంది. ధర్మపత్ని ఉంటే వీడు ఎంతైనా ధర్మం చేయగలుగుతాడు. ఆ ధర్మపత్ని అయితే వీడు ఎందుకో పనికిరాడు. అందువల్ల స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు. కాబట్టి పురుషుడు ఎప్పుడు కూడా ధర్మ పద్ధతి కలిగి ఉండాలి. భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి, తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి. మరి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు.